Hello food lovers, welcome back to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాబేజ్ ఫ్రై అండి. ఎప్పుడు ఒకేలాంటి ప్రాసెస్తో కాకుండా క్యాబేజ్ అంటే అస్సలు ఇష్టం లేని వారు కూడా ఇష్టపడేలా మనం చేసి పెట్టొచ్చు. ఆ ప్రాసెస్ అంతా కూడా ఛానల్కి వెళ్ళి చూసినట్లయితే క్లియర్గా ఉంటుంది. అలాగే రిలేటెడ్ వీడియోలో రెసిపీకి సంబంధించిన లింక్ అనేది ఉంటుంది, ఓపెన్ చేసి చూడండి. ఈ కర్రీ అనేది రైస్కి, రోటీకి చాలా చాలా బాగుంటుంది. అంతేకాకుండా పప్పు సాంబార్ చేసుకున్నప్పుడు కూడా మనం సైడ్ డిష్గా ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. క్యాబేజ్ అంటే అస్సలు నచ్చని వారు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. ప్రాసెస్ అంతా కూడా క్లియర్గా చూసి మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయండి. ఓపెన్ చేసి చూసి మీరు కూడా కుక్ చేయండి. సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీస్ని చూపిస్తాను. అన్నీ కూడా మీకు నచ్చేలా ఉంటాయి. ఈ క్యాబేజ్ కర్రీ అనేది ఎగ్ ఫ్రైతో చేశాను, తప్పకుండా చూడండి. Thanks for watching.